శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి కరుణా కటాక్షలతో అఖిల భాండ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి కృష్ణా జిల్లా మచిలీపట్నం శాఖ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టాం స్వామి. ఉదయం మూడు గంటల నుంచి స్వామివారికి పూజ బాగా జరిగింది స్వామి. పూజ అయిన తర్వాత నైవేద్యం నివేదిత అయిన తర్వాత స్వామివారికి నివేదన అయిన తర్వాత భక్తులకి ప్రసాద వితరణ క- కార్యక్రమం మొదలుపెట్టాం స్వామి. చాలా చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రతి కృష్ణా జిల్లా మా స- సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు ప్రసాదానికి ఆ, సహకరించిన దాతలందరికీ కూడా కూడా ఆ స్- అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ ఈ సిటీ కేబుల్ వారిని కూడా మాకు సహకరించిన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం స్వామి.